నా పేరు వేముల యాదగౌడు, విలేజ్ వచ్చి శ్రీగర, రాజన్న సిరిసిల్ల జిల్లా. మేము సిరిసిల్ల పిఎస్ఎస్ఎం గ్రూప్ నుంచి సిరిసిల్లాలో మన మెగా శాకాహార ర్యాలీ తీయడం జరుగుతుంది. మెగా శాకాహార ర్యాలీ దేని గురించి అంటే మూగజీవాల సంరక్షణ కొరకై మేము ఈ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ జనరేషన్లో చెడు వ్యసనాలకు చాలామంది ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి ఈ మూగజీవాల సంరక్షణ, మానవాళి సంరక్షణ గురు మరి 5th class నుంచి పీజీ పిహెచ్డి లెవెల్లో కూడా మనకు మన గవర్నమెంట్ మన మెడిటేషన్ డే అని ఇచ్చిండ్రు మోడీ గారు. అందు గురించి అంతకన్నా ముందైనా మనకు మానవుడు పుట్టినప్పటి నుంచే మన మెడిటేషన్ ఉంది, కానీ దాన్ని ఎవరు పాటించలేక మానవులు చెడు వ్యసనాలకు ఇబ్బందులు గురవుతుండ్రు. అదేవిధంగా మన మూగజీవాల పట్ల మనం సంరక్షణ గురించి, మూగజీవాల సేవ గురించి మనం ర్యాలీ తీయడం జరుగుతుంది. అందువల్లనే మాంసాహారం, శాకాహారం వద్దు మాంసాహారం ముద్దనే నినాదాలతోటి మనము సిరిసిల్ల టౌన్లో 4 కిలోమీటర్లు ర్యాలీ తీయడం జరుగుతుంది. అందుకు మన సిరిసిల్ల జిల్లా అలాగే పక్క విలేజులు, మండలాలు ఎవరైనా దయచేసి ఈ ర్యాలీకి వచ్చి విజయవంతం చేయగలరని నా యొక్క విజ్ఞప్తి.
ఎక్కడ అది స్థలం?
ఫంక్షన్ హాల్ నుండి మార్చి 23 పద్మనాయక్ ఫంక్షన్ హాల్ 10 to 5 దాకా ప్రోగ్రాము, సజ్జన సాంగత్యము, స్టేజీ, భోజనాలు అన్ని సౌకర్యం కలదు.
శాకాహార ర్యాలీని మనందరం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. చుట్టూతా పాత జిల్లాలో ఒక 4-5 జిల్లాల నుండి కొత్త జిల్లాలో 10-12 జిల్లాలు ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా మనకు ఈ శాకాహార ర్యాలీకి రావడం జరుగుతుంది. తర్వాత బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క ఎప్పుడు జరిగేటువంటి డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరిగే ధ్యాన మహోత్సవాలలో మొట్టమొదటి డిసెంబర్ 21నే ధ్యానము వరల్డ్ మెడిటేషన్ డేగా యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ నుండి ఈ యొక్క వరల్డ్ మెడిటేషన్ డే అనేటువంటిది చేయడం అనేటువంటిది మా అందరికీ కూడా గర్వకారణం. మా అందరికీ కూడా ఎంతో ఆనందాన్ని, నైతిక స్థైర్యాన్ని కలిగించేటువంటి అంశం వరల్డ్ మెడిటేషన్ డే. సో ఆ యొక్క ధ్యానులు మరియు ఈ యొక్క శాకాహార ప్రియులు మరియు ఈ యొక్క మూలాన్ని, ధ్యాన మూలాన్ని, ఈ ధ్యానం అనేటువంటిది మనకు ఏందో భగవద్గీత 6వ అధ్యాయం పేరే ధ్యాన యోగము, దాన్ని ఆత్మ సంయమ యోగం అంటాము. ఒక సైద్ధాంతిక నేపథ్యంతో అన్నింటినీ కలుపుకొని ఒక అన్ని నదులు వెళ్ళి సముద్రంలో కలిసినట్టు అన్ని ఆధ్యాత్మిక సంస్థల్ని మనం ఈ యొక్క పిఎస్ఎస్ఎం మూమెంట్కి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థ స్వాధ్యాయ పరివార్ అన్ని ఆధ్యాత్మిక సంస్థలు మేము ప్రజాపిత తర్వాత ఇస్కాన్ టెంపుల్ వాళ్ళందరినీ ఇదే సభాముఖంగా అందరినీ మేము మనస్పూర్వకంగా మా యొక్క పిఎస్ఎస్ మూమెంట్ సిరిసిల్ల వారు అందరినీ ఇదే రావాల్సిందిగా ఇదే మాకు ఆహ్వానం అనండి ఒకసారి. ఇదే మా మీ ఆహ్వానం, ఇదే ఆహ్వానం.
చలో సిరిసిల్ల, చల్ చలో.
చలో సిరిసిల్ల.